అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, అలాగే కనకదుర్గమ్మ గుడికి, కృష్ణానదికి, వీటన్నిటికీ దగ్గరలో ఉండే భవానీపురం ప్రైమ్ ఏరియాలో నేషనల్ హైవే ఫేసింగ్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం ఇరవై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల ఆర్పి బేసిక్ ప్రైస్ అనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. మనకి ముప్పై గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ ప్రా ఈ అపార్ట్మెంట్లో మూడో ఫ్లోర్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. మనకి ఇక్కడ కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉందన్నమాట.
ఈ ప్రాపర్టీ మనకి నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి పెట్రోల్ బంక్ పక్కనే వస్తుందండి. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగే అనమాట. కానీ ఇదంతా కూడా చుట్టూ అంతా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి, గేటెడ్ కమ్యూనిటీ అనమాట. ఇది ప్లింత్ ఏరియా పరంగా చూసుకుంటే ఏడు వందల నలభై అయితే ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. ముప్పై గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. Seventy five percent bank loan వస్తుంది. ఎంట్రన్స్ మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుందన్నమాట.
ఈ ప్రాపర్టీ అనేది మనకి మూడో ఫ్లోర్లో అయితే ఉంటుందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. అలాగే మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, అలాగే వాటర్ ఫెసిలిటీ అన్నీ ఇలా అనుకూలంగా అన్నీ కూడా ఉన్నాయండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. సో అందుకే మేము ఇలా బయట వరకు చూపించగలుగుతున్నాం. మీరు కనుక లైవ్లో విజిట్ చేస్తే కనుక లోపల ప్రాపర్టీ అయితే మేము విజిట్ చేపిస్తామండి. సో ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇది ఇరవై ఐదు లక్షలు కావచ్చు, ఇరవై ఆరు లక్షలు కావచ్చు, ఇరవై ఏడు లక్షలైనా కావచ్చు అనమాట. బ్యాంక్ ఆప్షన్లో ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోమాకండి. సో ఎవరైతే భవానీపురం ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.